మీరు అడిగేదానికి మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు దయచేసి వినండి వినండి మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు నా అధ్యక్ష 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 నేను నేను వాళ్ళ అదక ముందే వాళ్ళు అడక ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష వాళ్ళు అడక ముందే రెస్పాండ్ అయ్యాను ఈరోజు రెడీగా ఉన్నాము ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రభుత్వానికి కూడా అవసరము యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష మీరు ఎప్పుడు సమయం ఇస్తేప్పుడు చర్చించడానికి డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష ఇది చాలా అత్యవసర ఇంపార్టెంట్ అయిన విషయా అధ్యక్ష ప్రత్యేక పరిస్థితుల్లో మంత్రి గారు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ తయారీగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా బిజినెస్ అంతా పోస్ట్ పోన్ చేసి ఈరోజు చర్చ చర్చ ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు మాకు ఈరో కావాలి మేము పంట పండాలి పది కాల పట్టి చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమి ప్రత్యేకమైన మంత్రి గారు చెప్పారు కదా మాట్లాడచ్చు మేము తయారుగా ఉన్నాము ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన కూడతా అని చెప్పారు కదా మాకు చెప్పండి అది ఇష్టం మంత్రి గారు చెప్పారు కదా చెప్పారు అధ్యక్ష ఏ రోజు ఈ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు ఈ రోజు ఎజెండా కూడా ఉంది నేనేం పారిపోవటం లేదు ప్రభుత్వం పారిపోవటం ఈ చర్చ జరగాలి వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎందుకు ఈ సమస్య వచ్చింది ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి తెలియజేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది మేము సిద్ధంగా ఉన్నాము అయిన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు మీరు సమయం ఇవ్వండి స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను వాస్తవాలు రైతులకు తెలియజేయాలి యూరియా సమస్య యూరియా వాడకం దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను ఈ సంవత్సరం పద్నాలుగు మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ ధరలు వచ్చేటప్పుడు ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది ఎంత సహాయం అన్ని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు సమయం కేటాయించమని కూర్చోండి హలో అధ్యక్ష ప్లీజ్ మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరఫున ఇంత మా అచ్చునాయుడు గారు మంత్రి గారు వచ్చి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా అదే చెప్పనండి చర్చలో అదే చెప్పానండి మళ్ళీ ఇంకెందుకు చర్చలో చెప్పనండి మళ్ళీ రేపు వరకు రేపు వరకు ఎందుకు వాయిదా

మీరు ఏం కావాలంటే అది పెడదాం కుమారెడ్డి గారు ప్లీజ్ కూర్చో ఉమారెడ్డి గారు ఉమారెడ్డి గారు అధ్యక్ష ప్లీజ్ కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోం ఎల్ఓపి గారు మీ సభ్యులు కూర్చోబెట్టి సార్ ప్రత్యేకంగా యూరియా అప్లికేషన్ టు ప్లాంట్ ఇది టైం ఉండే అధ్యక్ష యూరియా తీసుకొచ్చిన తర్వాత దాన్ని వేయాలి పలాని రోజులోగా అని అంటే రేపు మీరు చెప్పేదంతా రేపు డిస్కషన్ చెప్దాం చెప్దాం ఆ రోజులోగా

యూరియా రేపు ఏ రోజు అయితే రేపు మీరు చెప్పండి దాన్ని బట్టి చేద్దాం కూర్చోండి ప్లీజ్ కూర్చోండి మీ సప్లిమెంటరీ అయిందా మీది ఓకే నెక్స్ట్ ఎవరు ఉన్నారు సప్లిమెంటరీ మంత్రి గారు సమాధానం ధన్యవాదాలు అధ్యక్ష ముందుగా మొట్టమొదటిసారిగా శాసన మండలికి వచ్చి మొట్టమొదటి ప్రశ్న అడిగిన గ్రీష్మ గారిని అభినందిస్తున్నాను అది కూడా ఆరోగ్యం మీద ప్రజా ఆరోగ్యం మీద వారికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తున్న అధ్యక్ష అధ్యక్ష గతంలో కొత్తగా ఇప్పుడు ఒక వంద పిఎస్సీలు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష గతంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తర్వాత ఇరవై రెండు సంవత్సరంలో కూడా వీటిని జీవోలు ఇచ్చారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు చేయాలి చెల్లికి పెళ్లి మళ్ళీ అన్న చందంగా కానీ నిధులు మాత్రం మంజూరు చేయలేదు అధ్యక్ష కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ వంద పిఎస్సి ఎనభై ఎనిమిది కొత్త పీఎస్సీలకి పన్నెండు దిలాపర్ స్టేట్ లో ఉంటున్న పిఎస్సిల భవన నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కింద అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద